అర్ధాష్టమ శని ఉన్నా, అష్టమ శని ఉన్నా, ఏల్నాటి శని ఉన్నా, అలాగే షష్టగ్రహ కూటమి వలన మిగతా గ్రహాల వలన కలుగుతున్న ఇబ్బందులు ఉన్నా, ఇలాంటి వాటన్నిటినీ అంటే వృత్తిపరంగా కానీ, వ్యాపారపరంగా కానీ, ఆర్థికపరమైన విషయాలు కానీ, కుటుంబ సమస్యలు కానీ, సంతానపరమైన ఇబ్బందులు కానీ, అనారోగ్య పరిస్థితులు కానీ, అలాగే రుణాలు తీర్చేందుకు ప్రయత్నం చేయటం విఫలమవటం, శత్రువుల వలన ఎక్కువగా ఇబ్బందులు పడటం, ఇలాంటి ఇబ్బందులు అన్నీ కనుక ఉంటే తప్పనిసరిగా మీరు మహన్యాసపూర్వక మన్యసూక్త అభిషేకం మరియు శనైశ్వర నవగ్రహ దోష నివారణ రుద్రహోమం చేయించుకుంటే షష్టగ్రహ కూటమి వలన కలుగుతున్న ఇబ్బందులు, అలాగే శనిగ్రహ మార్పు వలన కలిగే దోషాలు, అలాగే ఇబ్బందులు కూడా తొలగిపోయి మీకు భగవంతుని అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. 9 మార్చి నుంచి 15 మార్చి వరకు ద్వాదశ రాశుల వారి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో పరిశీలిద్దాం. ముందుగా మనం మేషరాశి వారి ఫలితాలను చూద్దామండి. 15వ తారీఖు నుంచి రవి మాత్రం మారబోతున్నారు. కుంభంలో నుంచి మీనంలోకి రాబోతున్నారు. అలాగే మనకి శుక్రుడి యొక్క వక్రగతి నడుస్తోంది. ఇంకా బేసిక్గా ఇక్కడ మనకి ఈ వారం ప్రత్యేకించి చెప్పుకోవాలి అని అంటే ఆర్థికంగా కొంత పురోగతి అనేది కనపడుతుంది. ముఖ్యంగా మీరు గనక విదేశాల నుంచి ఆర్థికంగా ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటే గనక అలాంటి విషయాల్లో చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. దీంతో పాటు చిన్న చిన్న ప్రయాణాలు లాంటివి ఉండే అవకాశాలు, తీర్థయాత్రలకు వెళ్ళటం, దైవ దర్శనాలు చేసుకోవటం, మంచి పనులు చేయటం, దాన ధర్మాలు చేయటం, అలాగే పెద్దలకి సంబంధించి ఏవైనా మంచి పనులు చేయటం, ఇలాంటివన్నీ కూడా మీకు కనపడుతున్నాయి. కాబట్టి చాలా వరకు వారం మొదలవటం చాలా మంచి విషయాలతోటి మొదలవుతుంది. అలాగే వృత్తి వ్యాపారాల రీత్యా కూడా ఈ వారం చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. కొంచెం శ్రమ అధికంగా ఉంది, బట్ దీని గురించి పెద్దగా మీరు వరి అవ్వక్కర్లేదు. అలాగే బేసిక్గా ప్రయాణాలు లాంటివి ఉండే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. ముఖ్యంగా కోర్టు విషయాలు లాంటివి ఉంటే అవన్నీ కూడా ముందుకు సాగేందుకు అవకాశాలు ఉంటాయి. ఇంకా బేసిక్గా ఈ వారం అంతా కూడా మీ యొక్క వైవాహిక జీవితం గురించి, అలాగే ప్రేమికులు ఉంటే గనక వారు వివాహం గురించి ప్రస్తావన చేయటం కానీ, ఆలోచించటం కానీ, అలాగే మీ యొక్క సంతానం గురించి, వారి యొక్క ఉన్నతి గురించి, వారి గురించి మీరు కొంత ఆలోచన చేస్తూ ఉంటారు. దీనితో పాటు పెట్టుబడుల విషయంలో కూడా కొంతవరకు మీరు ఆలోచన అనేది చేయటం కనపడుతుంది. కాబట్టి వృత్తి వ్యాపారస్తులకి ఈ వారం అనుకూలంగా ఉందని చెప్పుకుంటున్నాం. ఆర్థికంగా పురోగతి ఉందనుకుంటున్నాం. అలాగే ఆరోగ్యానికి సంబంధించి మీరు తీసుకుంటున్న జాగ్రత్తలు మీకు మంచి ఫలితాలను ఇస్తాయని కూడా చెప్పుకుంటున్నాం. మీరు గనక విదేశాల నుంచి ఆర్థిక పురోగతిని గనక ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటే ఆ విషయాల్లో మీకు అనుకూలంగా ఉంటుంది. అలాగే ముఖ్యంగా ఏ పనులైతే మీరు పూర్తి చేయాలని అనుకుంటున్నారో ఆ పనులన్నీ కూడా పూర్తి చేసే అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి ఈ వారం ఈ రాశి వారు ఇష్టదేవత ఆరాధన చేస్తూ ఉండటం, మొక్కుబడులు కానీ లేకపోతే ఏమైనా సరే ఆ ముడుపులు కానీ కట్టి ఉంటే వాటిని ఖచ్చితంగా మీరు తీర్చుకునేందుకు ప్రయత్నం చేయండి. ఇంకా మేషరాశి వారికి మనం ఇందాక చెప్పుకున్నట్టుగానే వీరికి కొంత ఆర్థికపరమైన విషయాలలో ఇబ్బందులు ఉండటం, తర్వాత రుణాలు తీర్చే ప్రయత్నం చేసినా కూడా అవి అంత మంచి సత్ఫలితాలను ఇవ్వకపోవటం, దీంతో పాటు ఒక కన్ఫ్యూజన్ ఉండటం, అలాగే స్త్రీలు ఎక్కువగా వారి ఆరోగ్యం గురించి ఇబ్బంది పడటం, వస్తు వాహనాల పరంగా ఇబ్బందులు పడటం, రిపేరింగ్ వర్కులు లాంటివి ఉండటం, ఆటోమొబైల్స్కి వీటికి సంబంధించి ఎక్కువగా ప్రాబ్లమ్స్ లాంటివి రావటం, అలాగే కోర్టు సమస్యలు లాంటివి ఎక్కువగా ఉండటం, ముఖ్యంగా ఆస్తి తగాదాలు లాంటివి, లేకపోతే జ్యువెలరీకి సంబంధించి ప్రాబ్లమ్స్ ఉండటం, అంటే తల్లిగారి వారసత్వంగా వచ్చే జ్యువెలరీ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించి కూడా తగువులు లాంటివి ఉండటం, అలాగే శత్రువులు ఎక్కువగా ఉండటం, ఇలాంటివన్నీ కూడా కొంతవరకు చికాకును కలిగిస్తుంటాయి. ఎందుకంటే ఒకటి ద్వాదశంలో గ్రహాలు చేరటం, అలాగే శని కూడా మారబోతున్నారు, 29వ తారీఖు నుంచి శని కూడా మారుతున్నారు. కాబట్టి అందరి శ్రేయస్సు కోసం, అంటే మేషరాశి వారికి ఆల్రెడీ ఇంకా శని మారిన తర్వాత నుంచి వీరికి ఏళ్ళనాటి శని కూడా మొదలవుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఏమవుతుంటుందంటే కొంచెం పరిస్థితులు ఒక్కసారిగా తారుమారు అవుతూ ఉంటాయి అన్నమాట. ఉద్యోగ వ్యాపారాలకు సంబంధించి ముందర తీసుకున్న నిర్ణయాలు కొంత అవకతవకల్ని చూపిస్తూ ఉండటం, ఆర్థికంగా ఎంతో బాగుంది అనుకున్నప్పుడు అవి కొన్ని రాంగ్ స్టెప్స్ అవ్వటం, ప్రయాణాలు లాంటివి అధికంగా ఉండటం, వీటిలో ఎటువంటి ప్రయోజనం లేకపోవటం, ఒక గ్లూమీ అట్మాస్ఫియర్ అనేది కనపడుతూ ఉంటుంది అనమాట. ఒక కన్ఫ్యూజన్ అనేది ఉంటుంది. కాబట్టి ఇలాంటి కన్ఫ్యూజన్ నుంచి బయటికి రావాలన్నా, ఎలాంటి ఆర్థికపరమైన విషయాల నుంచి ఇబ్బందుల నుంచి బయటికి రావాలన్నా, కోర్టు విషయాలు ఇలాంటివి, శత్రువుల వలన ఇబ్బందులు, అనారోగ్య పరిస్థితులు ఇలాంటివి ఉన్నా, అలాగే కొంతవరకు సమస్యలు కొంత కోర్టు నుంచి కంటే కూడా ఎక్కువగా పోలీస్ స్టేషన్స్కి వెళ్ళటం ఇలాంటివి కనపడుతూ ఉంటాయి. కాబట్టి ఇలాంటివి ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. గనక మీరు మేము తలపెట్టిన ఈ మహన్యాసపూర్వక మన్యుసూక్త అభిషేకము, అలాగే దీనితో పాటే మేము శనేశ్వరుడికి సంబంధించి నవగ్రహాలకి సంబంధించి కూడా దోష నివారణ రుద్రహోమం చేస్తున్నాం అనమాట. ముఖ్యంగా ఇలాంటి ఇన్ని గ్రహాలు ఒకే చోట ఉన్నప్పుడు ఖచ్చితంగా మనము రోజు చేసుకున్న పరిహారంతో పాటు ఇలాంటి పరిహారాలు కూడా చేసుకుంటూ ఉండాలి. దీని వలన మీకు కలిగే ఇబ్బందులకి ఒక దారి అనేది కనపడుతుంది. ఆ దారి వలన, ఆ దారిలో మీరు వెళ్ళడం వలన మీకు కొంత ప్రయోజనకరంగా కూడా ఉంటూ ఉంటుంది.